శాసనమండలి సభ్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి డెబ్బై నాలుగవ జన్మదినం సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు. శాసనమండలి సభ్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి డెబ్బై నాలుగవ జన్మదినం సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో మరియు ఎక్స్లో శుభాకాంక్షలు తెలిపారు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడటంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని రేవంత్ రెడ్డి తన ప్రకటనలో ఆకాంక్ష వ్యక్తం చేశారు. రాజకీయ రంగంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తమకెంతో ఆదర్శంగా ఉంటూ తమను ముందుకు నడిపిస్తున్నారు. ప్రభుత్వ విప్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్. శాసనమండలి సభ్యులు టి జీవన్ రెడ్డి డెబ్బై నాలుగవ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆదివారం రాత్రి ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో కలిసి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నిత్యం ప్రజాసేవలో ఉంటూ రాజకీయ రంగంలో తమకెంతో ఆదర్శంగా ఉంటూ తమను ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. ప్రజాసేవలో మరింతగా ఎదగాలని, భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆది శ్రీనివాస్ ఈ సందర్భంగా ఆకాంక్ష వ్యక్తం చేశారు. అలాగే అంతకుముందు చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, జిల్లా సంక్షేమ శాఖ అధికారి doctor Bhuvanagiri Naresh, Indian Red Cross Society జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్ మరియు Jagtial D S P Raghuchander, C I Venugopal, town S I మరియు సిబ్బంది, ఇంకా పలువురు నాయకులు, పట్టణ ప్రముఖులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కలిసి పుష్పగుచ్చములు అందించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రభుత్వ విప్ అడ్డు లక్ష్మణ్ కుమార్. పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు జగిత్యాల ఇందిరా భవన్లో వారిని ప్రభుత్వ విప్ అడ్డు లక్ష్మణ్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ప్రసాదం, శేషవస్త్రం మరియు స్వామివారి చిత్రపటాన్ని వారికి అందజేశారు. జన్మదిన సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్త రక్తదాతలకు ప్రశంసా పత్రాలను అందజేశారు. సందర్భంగా మాజీ మంత్రి పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కృపా కటాక్షాలు వారిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు ప్రభుత్వ విప్ అడ్డు లక్ష్మణ్ కుమార్.
మన కాంగ్రెస్ పార్టీ అనుబంధంగా ఉన్న యువ కాంగ్రెస్ కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, మా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, అదేవిధంగా మా సోదరి మంది సోదరులు కౌన్సిలర్ కానీ, మా మహిళా కౌన్సిల్ కానీ, మా మున్సిపల్ చైర్పర్సన్ సోదరి మంది కానీ, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, వివిధ మండలాలకు వెళ్ళి వివిధ గ్రామాలకు వెళ్ళి పెద్ద ఎత్తున మనం వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన నాయకుడు, మన ప్రియతమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్న స్వామి శరణం అయ్యప్ప దీక్షను చెప్తున్నా. నేను పిసిసి అధ్యక్షుల గారితో పదిహేను నిమిషాలు మాట్లాడడం జరిగింది. పిసిసి అధ్యక్షులు గారు ఒకటే మాట చెప్పిండు, రేపు జన్మదినం జరుగుతుంది లక్ష్మణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా మీరు చెప్పండి సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు విషయంలో యావత్తు యావత్తు రాష్ట్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా జీవన్ రెడ్డి గారి పక్షాన ఉంటది. నేను జిల్లా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు అని చెప్పేసి వారు చెప్పినటువంటి మాటను నేను దీక్షలో ఉండి చెప్తున్నా. వారి స్వయంగా వారు చెప్పిన మాటను ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారితో, అదేవిధంగా మల్లికార్జున ఖార్గే గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినటువంటి అంశాన్ని రాబోయే కాలంలో జగిత్యాలంటే జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు అంటే జగిత్యాల దానికోసం ఏ ఒక్క కార్యకర్త కార్యకర్త కూడా అధైర్యపడద్దు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దు. మా నాయకుడు ఎప్పుడు అంటుండు, మా జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ నీ జిల్లా ప్రెసిడెంట్ గా నువ్వు ఉన్నావు, మీ శ్రీధర్ బాబు ఉన్నారు, ఏం చేస్తారు అంటారు. నూటికి నూరు శాతం సార్ అయ్యప్ప దీక్షలో ఉండి చెప్తున్నా, వంద వంద శాతం దేవుడు మంచి చేస్తాడు. నాకున్నటువంటి నమ్మకంతో విశ్వాసం చెప్పి చెప్తున్నా, మంచి మనసున్న వరకు ప్రజలకు సేవ చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా దేవుడు అన్యాయం చేయడు. దానికి ఉదాహరణ నేనే సార్. మీ ఆశీర్వాదంతో శాసనసభ అయినా ముఖ్యమంత్రి గారి దయతో, శ్రీధర్ బాబు గారి దయతో పిలుపు అయినా కాబట్టి మనకు మంచి వాళ్ళు ఖచ్చితంగా ఉంటాయనే విషయాన్ని ప్రతి ఒక్క కార్యకర్తలకు ఈ జన్మదిన సందర్భంగా అందరికీ ఈ శుభవార్త చెప్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎవరు కూడా ఆందోళన పడద్దు, ఏది పడితే మన వ్యక్తిగతంగా ఎవరు కూడా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడద్దని చెప్పేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, నా ఉత్తర తెలంగాణలో మన జీవన్ రెడ్డి గారు కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ మన జీవన్ రెడ్డి గారు అత్యంతమైన అవకాశం వచ్చే అవకాశం ఉందని మరొకసారి మనవి చేసుకుంటూ మన పెద్దలు జీవన్ రెడ్డి గారు మనవి చేసుకుంటూ.
జిల్లా కేంద్రంలోని పలు ఆలయాల్లో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పూజలు. పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తన జన్మదినం సందర్భంగా ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు తన కుటుంబ సభ్యులతో కలిసి జిల్లా కేంద్రంలోని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయా ఆలయాల్లో ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ధరూర్ క్యాంపు కోదండ రామాలయంతో పాటుగా హనుమాన్ దేవాలయం, శ్రీ భవానీ శంకర వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో అర్చకులు ప్రసాదములిచ్చి శాలువలతో సత్కరించి మంగళ శాసనములు అందించారు.
శాంతిః. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః స్తుష్టువాగుంసస్తనూభిः వేదాః. ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాజో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతో తద్వక్తారమవతో అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః త్రైరంగైః దుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్ప పుణ్యశ్లోకాయ మంగళం. ఓం యామి. கலந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம் பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்களி மும்மாரி பெய்தோ ஓங்கு பெரும் சென்னலோடு கயலுகல பூங்குவலை போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கல்ல நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய். குருமுகமாதித்ய பிராஹ வேதானசேஷான நரபதி பரிக்ளுப்தம் சுல்கமாதாது காமஹ சசுரமரவந்தியம் ரங்கநாதஸ்ய சாக்ஷாத் திவ்யகுலதிலகந்தம் விஷ்ணுசித்தம் நமாமி. ஓம் ஹృద్యాత్మహవ్యేర్నమసో వదధ్యా మిత్రం దేవం మిత్రదేయన్నో అస్తో అనోరస్తో గృహే అష్టైశ్వరమారోగ్యం ధనదాస్తో.
జగిత్యాల నియోజకవర్గంకు చెందిన నిరుపేదలు పదిహేను మందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేసిన కంటి వైద్యుడు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్.
జగిత్యాల పావని కంటి ఆసుపత్రి మరియు యాపీ రోటరీ క్లబ్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు పదిహేను మందికి కంటి వైద్యుడు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ శనివారం రాత్రి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేశారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం పది గంటల ప్రాంతంలో ఆసుపత్రి ఆవరణలో నిర్వహించిన కార్యక్రమంలో ఉచితంగా వారికి కంటి అద్దాలు, మందులు పంపిణీ చేసి ఆపరేషన్ తర్వాత ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా ఆసుపత్రి డాక్టర్ విజయ్, సిబ్బంది, మాజీ సర్పంచ్ రమణారావు తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్లు ఇప్పుడు తీగల ధరమని జగిత్యాల
మీరు కాల్.
నెంబర్.
ఏమై అంటే సంస్కృత స్వచ్ఛంద సంస్థ రోటరీ క్లబ్ కలిసి దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళకెళ్ళి ముప్పై రెండు సంవత్సరాలకెళ్ళి ఆపరేషన్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా నిన్న మళ్ళా పదిహేను మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఇప్పటికీ దగ్గర దగ్గర అరవై ఐదు వేల ఆపరేషన్లు మన దవాఖాన, అందులో పది పదిహేను వేల మందికి మనం ఫ్రీగా చేసాం. ఫ్రీగా అంటే మళ్ళీ మందులకు కూడా మేము పైసలు తీసుకోము ఎక్కడ కూడా. ఎవరైనా నచ్చి మీ దగ్గరికి మేము మందులు పంపినామన్నా అద్దాలు పంపినామన్నా మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. ఇక్కడనే తీసుకోలేదు, అక్కడికి ఎందుకు పంపుతాం, పంపము. రెండవది, ఈ ఆపరేషన్లు నేను, మా విజయ్ డాక్టరు, మా కాంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, అద్దాల దుకాణం, మందుల దుకాణం, ఆయమ్మలు అందరం కలిసి చేస్తే ఇంత మంచిగా ఉంది.
అమ్మ వచ్చిండు పోతాడు, ఒక ఐదు నిమిషాలు నిమిషాలు పోతాడు. సరే, తొందరరా పోదాం మనం.
మరి అందరం కలిసి కాబట్టి అవుతుంది. మరి నాకు మీరు అందరూ కూడా ఇన్నేళ్ళకెళ్ళి అవకాశం ఇస్తున్నారు, మేము కూడా మనసు పెట్టి చేస్తున్నాం. భగవంతుని సహకారం అందరు కూడా ఇప్పటికైతే మంచిగా ఉంది. మరి ఇట్లనే ఉండాలంటే మీరు ఇప్పుడు పోయినాక మేము ఎంత కష్టపడితే చేసినామో మీరు అంతే మంచిగా కాపాడుకోవాలి. ఏదైనా మందులు అయిపోతే మళ్ళీ వెంటనే వచ్చేది. ఈ లోపల ఇంకేదైనా బీమారు వస్తుంది, షుగర్ పెరుగుతుందో, బీపీ వస్తుందో, వాళ్ళకి గుండె జబ్బు కూడా వస్తుంది. పన్నోడు పని అట్టే పోతాడు, ఐసోలే పోతారు, మళ్ళీ పెద్ద మనుషులు. ఏ బీమారు ఉన్నా దాన్ని దాన్ని చూపించుకోవాలి. అంతా ఉందని పాత ఒక కీళ్ళ నొప్పుల గోళీలు తప్ప, కీళ్ళ నొప్పుల గోళీలు ఇంకా రెండు రోజులు అయిపోతుంది. మేము ఇచ్చిన గోళీలు కూడా కొద్దిగా నొప్పి తగ్గింది. వేరే అన్ని గోళీలు వాడాలి. నీకేమైనా బీపీ గోళీలో, షుగర్ గోళీలో, అల్సర్ గోళీలో, ఇంకేమైనా ఉంటాయి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క బీమారు ఉంటుంది కొందరికి, ఉంటే వాడాలి, లేకపోతే సంతోషం. మీరందరూ కూడా రెండు రోజులు ఊడ్చుడు దూడ్చుడు అవి ఇవి చేయొద్దు. చేసుడు మాది ఒకరోజు పని, మీది నెల రోజుల పని ఖచ్చితంగా. వాస్తవానికి నెల పదిహేను రోజులు, ఫస్ట్ వారం అత్యంత ముఖ్యం, ఫస్ట్ పది రోజులు. ఇక నెక్స్ట్ ఇరవై రోజులు మోస్తారు. విన్నరా? ఆ టెన్క పర్వాలేదు, వీళ్ళు వేసుకున్నా వేసుకుంటారా, ఎవరు వేస్తారు, ఎక్కువ ఉండదు. ఫస్ట్ పది రోజులు వీళ్ళు కూర్చున్న కాడ ఊడ్చుడు కూడా ఊడవద్దు, దుమ్ములు ఇవ్వద్దు.
పట్టి పెట్టుకోవాలి, లేకపోతే అద్దాలు పెట్టుకోవాలి. పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ బస్సుల్లో ఆటోల్లో పోవాలి రావాలి. మీరు కూడా మందు వేసేటప్పుడు చేతులు కడుక్కొని గోర్లు ఏమి ఉండద్దు, ఇట్లానే వేయాలి మందు, ఇట్లానే మందు వేయాలి. విన్నారా? రోజు ఒక్కొక్క చుక్క ఏడు సార్లు వారం. పొద్దుగాల చుక్క పొద్దుగాలనే పడాలి. మళ్ళీ తొమ్మిది గొట్టంగా, పన్నెండు గొట్టంగా, ఒంటి గంటకు, నాలుగు గొట్టంగా, ఏడు గొట్టంగా పండేటప్పుడు. అంతేగాని వంట అయినాక ఎత్తామంటే కలదు. విన్నారా? అర్థమైందా? ఆ రకంగా ఒకటి మంచి చేయాలి. రెండవది కన్ను దూడ్చుడు అనేది అన్నిటికంటే అన్నిటికంటే ముఖ్యం. ఇట్లాంటి దస్తీలు కాటన్ కొని పెట్టుకోరు, తెల్లటి, ఇంత మరుకున్న తెలియాలి, తెల్లటి ఇంత శుభ్రంగా ఉన్నది చూడండి, మా సాకల ఎంత మంచి ఉతికింది. ఇట్లా మీరు నాలుగు కొని పెట్టుకొని ఉతికి ఇప్పుడు తీసుకుపోయి ఆరేసుకోండి. ఇవాళ మీరు చేసేది ఏం లేదు. రేపు నాలుగింట్లకెళ్ళి రెండు తీసి ఇట్లా లూజ్ లూజ్ చేసి ఇంత అంత గిన్నెల, చాయ్ గిన్నె అంత చిన్న గిన్నెల నీళ్ళు పోయి నీళ్ళు పోసి ఇవన్నీ వేస్తే కొద్దిసేపటికి మరుగుతుంది. మరిగినాక మరగాలి, కోడి ఉడికితే చేపత్త మరిగినట్టు మరగాలి. ఆయన చేపత్త వేసారు, అది మరిగినట్టు మరగాలి. మరిగినాక నీళ్ళు వారవేయాలి. నీళ్ళు వారవేసి ఈ పదన బట్టి ఉంటుంది కదా, ఈ చేతులు కడుక్కొని ఈ పదన బట్టి ఇట్లా తీసి మంచిగా దగ్గర కానీ ఈ కొనాలు రెప్పలకు అంటాలు ఏం కాదు, ఇట్లా అంటే అని ఇదంతా తుడుచుకోవాలి. తిన్నారా? తర్వాత ఇంకోటి తీసి మంచిగా ఇదంతా చూడాలి. పొద్దున సాయంత్రం తుడిచినా ఏం కాదు. అర్థమైంది? స్నానం కిందికి వెళ్ళిపోయాలి. ఒక్క వారం పది రోజుల దాకా బకెట్ మీరే పెట్టు, ఏకదం లేపనియకుండా. అందరికి మంచిగా అయింది, అందరికి అర్థం పడుతుంది. ఎవ్వరికి ఒక్క కుట్టు కూడా వేయలేదు, మంచి మిషన్ ఆపరేషన్ చేసి. విన్నారా?